JANABHERI NEWSకి స్వాగతం. పంగులూరు మండలంలోని 75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఎంపీడీఓ కార్యాలయంలో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోను, తహసీల్దార్ కార్యాలయంలోను, ఏఓ కార్యాలయం, అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల్లోనూ జాతీయ జెండాను శుక్రవారం ఆవిష్కరించారు. భారతదేశంలో జనవరి 26న రాజ్యాంగాన్ని అమలుపరిచారని, స్వాతంత్ర్యం కోసం పోరాడిన జాతీయ నాయకుల్ని, వారు చేసిన త్యాగాలని స్మరించుకుంటూ వారి గొప్పతనాన్ని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, ఆయా గ్రామ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. మాకెన్ని భేదాలున్నా మాకెన్ని దోషాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ. వందే మాతరం అంతా మందరం, వందే మాతరం ఓ అంతా మందరం. దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజలాండదండా మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. రాజులమైనా పేదలు అయినా భరతమాత సుతులే లేరా. మాకెన్ని తేడాలున్నా దేశమంటే ప్రాణమిస్తామంతా ఈ వేళ. వందే మాతరం అంతా మందరం, వందే మా.
అంటే ప్రధానోపాధ్యాయులు గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పెద్దలు, ఇక్కడ చేరి వచ్చిన బాలబాలికలు, మీ అందరికీ ప్రథమంగా 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుస్తున్నాను. ఈరోజు దేశమంతా కూడా ఈ పండుగ జరుపుకుంటున్నారు. గణతంత్ర దినోత్సవం అంటే మనకు పూర్తిగా సర్వాధికారులు సంక్రమించారన్నమాట. అంటే మనకు 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చింది, కానీ అప్పుడు మనల్ని పరిపాలించడానికి మన దేశానికి సంబంధించిన రాజ్యాంగం లేదనమాట. కాబట్టి.